Hello viewers, welcome back to our channel. మరో దెయ్యం కథ ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. ఈ కథ నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. ఈ శివప్రసాద్ అనే రైటర్ కథని ఇంకెన్ని మలుపులు తిప్పుతాడో తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరో దెయ్యం కథ తొమ్మిదో భాగం జరిగిన కథ. భూతరాజు చెప్పిన దారి కాకుండా వేరే దారిలో మొండి పట్టుదలతో వెళ్ళిన మన రచయిత గారు ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయబోతున్నారో ఇక మీదట. బాబు, నా మాట వినండి. మిమ్మల్ని భద్రంగా దుమ్మలగూడెం చేర్చే బాధ్యతను పూర్తి చేయనివ్వండి. అది ప్రమాదకరమైన మార్గం. నా మాట వినండి. నాకు ఒళ్ళు మండిపోయింది. వాడికి సమాధానం ఇవ్వడం కూడా అనవసరం అనుకున్నాను. ముందుకు చకచకా నడవసాగాను. ఇక లాభం లేదన్నట్టుగా భూతరాజు నా వెనకే నడవసాగాడు. వాడు వెనక నడవడం నాకు ఇష్టం లేదు. వెనక నుంచి ఏ రాయి తీసుకొని నెత్తి బద్దలు కొట్టినా కొడతాడు. అందుకే నేను ఆగాను. అతన్ని ముందు నడవమన్నాను. అతను ఓ క్షణం ఆలోచిస్తూ నిలబడ్డాడు. ఏమిటాలోచిస్తున్నావు? ఆ ఏం లేదు అంటూ ముందుకు నడవసాగాడు. మళ్ళీ ఇద్దరం మౌనంగా నడుస్తున్నాం. నాకు భూతరాజును పలకరించాలని ఉంది. కానీ వాడు నడిచే ఊపు చూస్తుంటే పలకరించినా పలికేలా లేడు. టైం చూసుకున్నాను. రెండు గంటలైంది. భూతరాజు అకస్మాత్తుగా ఆగాడు. మళ్ళీ ఏదో వింటున్నట్టుగా నిల్చున్నాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. ఈ వెధవి ఇంకా ట్రిక్స్ చేస్తూనే ఉన్నాడు. ఏమిటి భూతరాజు, మళ్ళీ ఆ ఆడదాని ఏడుపు వినిపిస్తోందా? అతడు పలుకలేదు. పలకవేం? వినండి బాబు, వాడి కంఠం అదోలా పలికింది. ఏమిటి, ఆ ఏడుపేనా? కాదు. మరి మగవాడేడుపా? సరిగ్గా చెప్పు. గుర్రం బండి చప్పుడు, గుర్రాల డెక్కల చప్పుడు వినిపిస్తోందా? లేదే. సరిగ్గా వినండి. భూతరాజు ఈసారి నిజంగా భయపడుతున్నట్టే అన్నాడు. నాకు దూరం నుంచి గుర్రపు డెక్కల శబ్దం వినిపించింది. అవును భూతరాజు, గుర్రం బండి వస్తోంది. ఖాళీ బండి అయితే దుమ్మలగూడెం ఆ బండిలోనే వెళ్ళవచ్చు అంటూ భూతరాజు ముఖంలోకి చూసి తెల్లమొహం వేశాను. భూతరాజు ముఖంలో భయం, ముఖం మీద చెమట్లు పడుతున్నాయి. వద్దు బాబు, ఆ బండి ఎక్కొద్దు, త్వరగా రండి, ఆ దోవన వెళ్దాం కంగారుగా అన్నాడు. నేను వినలేదు. గుర్రపు డెక్కల చప్పుడు దగ్గరవుతోంది. భూతరాజులో కంగారు కూడా ఎక్కువైంది. రండి బాబు అంటూ భూతరాజు వెనక్కి తిరిగి గబగబా నడక సాగించాడు. నేను అలాగే నిల్చున్నాను. వాడు నేను వస్తున్నది లేనిది కూడా చూసుకోకుండా గబగబా వెళ్ళిపోతున్నాడు. నేను తల తిప్పి ముందుకు చూశాను.
వెన్నెల్లో తెల్లటి గుర్రం కాళ్ళు తమాషాగా డాన్స్ చేస్తున్నాయి. నాకు గుర్రాలంటే ఇష్టం. అవి పరిగెత్తడం చూస్తూ ఈ ప్రపంచాన్నే మర్చిపోతాను. తల తిప్పి వెనక్కి చూశాను. భూతరాజు కనిపించలేదు. నా ఆశ్చర్యానికి అంతులేదు. ఇంత త్వరగా అడ్డదారి పట్టాడా? ఏ చెట్ల చాటునో దాక్కుని ఉంటాడు. తను ఊహించింది నిజమే. వాడు తనను దుమ్మలగూడెం వెళ్లకుండా చేయడానికే వచ్చాడు. అతడి చివరి ప్రయత్నం కూడా విఫలమైంది. ఈ రోడ్డు మీద తనను ఖతం చేసేవాడు. అందుకే వెనక వెనక నడవసాగాడు. వాడిలో ఏ దురుద్దేశం లేకపోతే ఈ బండిని చూసి ఎందుకు పారిపోతాడు? బండి దగ్గరగా వచ్చింది. అది ఖాళీ బండి. ఏయ్ బండబ్బాయ్, నేను పిలిచాను. బండి ఆగింది. బండిలో నుండి ఓ యువకుడు దిగాడు. గళ్లలుంగి, కాకి షర్టు, తలకు బ్రౌన్ మఫ్లర్. అతను భూతరాజులా భయంకరంగా లేడు, అందంగా ఉన్నాడు. సజ్జనుడిలా కూడా ఉన్నాడు. ఏం బాబు, ఎక్కడికెళ్ళాలి? ఈ ఏళ్లప్పుడు ఒంటరిగా నడుస్తున్నారే అన్నాడు బండివాడు. దుమ్మలగూడెం వెళ్ళాలి, బండి కడతావా? దుమ్మలగూడెం ఎవరింటికెళ్ళాలి? భైరవమూర్తింటికి. అకస్మాత్తుగా బండివాడి ముఖ కవళికలు మారిపోయాయి. ముఖంలో కండరాలు బిగుసుకున్నాయి. దవడ ఎముకలు పైకి కిందకు కదిలాయి. కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. అతని రూపం చూస్తుంటే నాకు భయం వేసింది. వీడు ఆ హత్య కేసులో ఉన్నాడేమో. భూతరాజే నయం, వీడు ఈ క్షణంలో నన్ను చంపేసేలాగున్నాడు. నా గుండెలో గుబులు పుట్టుకొచ్చింది. నీకిష్టం లేకపోతే వద్దులే, నడిచే వెళ్తాను అని అతన్ని తప్పించుకొని వెళ్ళిపోయాను. అతను నా దగ్గరకొచ్చి నా దారికి అడ్డంగా నిల్చున్నాడు. అదేమిటి బాబు, బండి కావాలన్నారుగా, ఎక్కండి. నేనెక్కను. ఏం బాబు, నిన్ను చూస్తుంటే నీ బండి ఎక్కాలని లేదు అన్నాను నేను మొండికెత్తినట్టు. ఏం బాబు, నేనంత దుర్మార్గుల్లా కనిపిస్తున్నానా? భూతరాజు కంటే మంచివాణ్ణే. భూతరాజు గుర్రబండి చప్పుడు విని ఎందుకు అంతలా భయపడ్డాడు? తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మరో దెయ్యం కథ తొమ్మిదవ భాగం సమాప్తం.